అందరికీ నమస్కారం. ఈ వీడియోలో tet డిఎస్సికి సంబంధించి భాషా భాగాలని ఒక చిన్న టాపిక్ ఉంది. ఆ భాషా భాగాలు అనేటువంటి టాపిక్ ఎంతో తేలికైంది కాబట్టి నేను ఇప్పటివరకు దాన్ని వీడియోగా చేయలేదు. అయితే ఎక్కువ మంది దాన్ని వివరించమన్నారు కాబట్టి తెలుగు అనేటువంటిది స్పెషల్గా ఉన్నటువంటి టాప్ సబ్జెక్ట్ ఉన్నటువంటి వాళ్ళకి తేలికైందే కానీ ఎస్జిటీలకు కానీ లేకపోతే టెట్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళు, ఫిజిక్స్ వాళ్ళు, బయాలజికల్, సోషల్ వాళ్ళకి కాస్త మరీ అంత అనిపించదు, అంటే కఠినమేమి అనిపించదు. దాని గురించినటువంటి స్వల్ప వివరణ మరియు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు జులైలో జరిగిన టెట్లో నుంచి కొన్ని ప్రశ్నలు ఇచ్చాడు. ఏది భాషా భాగాలు ఆ అడిగినటువంటి ఆ ప్రీవియస్ ప్రశ్నలను, అలాగనే తెలంగాణకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జులైలోనే జరిగిన డిఎస్సిలో కూడా భాషా భాగాలకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు ఉన్నవి. అన్నింటినీ కలిపి నేను ఇదే వీడియోలో ప్రస్తావన చేస్తాను. ఒకసారి దీని వివరణను పరిశీలిద్దాం. చాలా చాలా తేలికైంది, అసలు కష్టమైంది కాదు. ఒక్కసారి మనసు పెట్టి వింటే గుర్తుండిపోయేటువంటిది. మనం ఇంగ్లీష్లో partsofspeech అంటుంటాం కదా, అదే తెలుగులో భాషా భాగాలు. తెలుగులో భాషా భాగములు మొత్తం ఐదు. వాటిల్లో నామవాచకం, సర్వనామం, విశేషణము, క్రియ, అవ్యయం. ఎక్కువ సార్లు కాంపిటేటివ్లు అడిగినటువంటి ప్రశ్న అవ్యయం గురించి అనమాట. నేను రాసినటువంటి వాటిల్లో ఒక ఎనిమిది ప్రశ్నలే రాశాను. మామూలుగా అయితే గత టెట్లో రెండు వేల ఇరవై నాలుగు జూలైలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ టెట్లో దీనికి సంబంధించి సుమారు ఒక పదమూడు ప్రశ్నల దాకా రావటం జరిగింది అన్ని సెషన్లో. ఎక్కువ సార్లు రిపీట్ అయినాయి, పైపెచ్చు ఖాళీ లేదని వాటిని వదిలేశాను. ఒక ఎనిమిది మాత్రం రాశాను. వాటిని ఒకసారి తర్వాత వివరిస్తాను ఇది అయిపోయిన తర్వాత. నామవాచకం పేరులోనే ఉంది, నౌన్ అనమాట. ఆంగ్లంలో అయితే నౌను, ప్రొనౌను, యాడ్జెక్టివ్, వెబ్ అంటూ ఉంటారు కదా, అవే ఇవి తెలుగులో. నామవాచకము అంటే పేరు, నామం అంటే పేరు, పేర్లను తెలియజేసి తెలియజేయనది నామవాచకం గంతే మనకు తెలియాలంటే. ఆంధ్రప్రదేశ్ తెలుగు పాఠ్య పుస్తకాల్లో ఏడో తరగతిలో ఉంది ఈ టాపిక్. నామవాచకం మనుషుల పేర్లు, పశుపక్షాదుల పేర్లు, వస్తువుల పేర్లు, ప్రదేశాల పేర్లు, ఈ వేటికి సంబంధించిన పేర్లైనా సరే, అవి ఊరి పేర్లు కావచ్చు, ప్రదేశాలు కావచ్చు, సముద్రాలు కావచ్చు, దేశాలు కావచ్చు, ప్రాంతాల పేర్లు కావచ్చు, వ్యక్తుల పేర్లు కావచ్చు, వృక్షాల పేర్లు కావచ్చు, సమస్తం ప్రతి పేరు పేరును తెలియజేసేటువంటి దాన్ని నామవాచకం అంటారు. ఉదాహరణకు రాజు, సింహము, గ్రద్ద, గోడ, హిమాలయ పర్వతము, హిందూ మహాసముద్రం, అరేబియా మహాసముద్రం, గంగానది, సింధు నది, ఇట్లా ఏదైనా సమస్తం అన్నమాట. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశము, అమెరికా, ఇట్లాంటివి అన్నమాట. కాబట్టి దాన్ని నామవాచకం అంటారు, మనకు తెలిసినటువంటిదే. సర్వనామం, సర్వనామం అన్ని నామాలకు సూచించేటువంటి పదం. అంటే నామవాచకానికి బదులుగా నామవాచకానికి బదులుగా వాడేటువంటి పదం, నామవాచకానికి మారుగా వాడేటువంటి పదాన్ని సర్వనామం అంటారు. అంటే ఒక చోట సుమారుగా ఒక పది మంది పిల్లలు కూర్చున్నారు. ఆ పది మంది పేర్లు ఉంటాయి, వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు, కోటయ్య, సుబ్బారావు, అట్లా. ఈ పది మంది పేర్లు చదవకుండా వారు అన్నామనుకోండి, వారు అనేది ఆ పది మందికి సంబంధించినటువంటి పేర్లను అన్నింటినీ సూచించేటువంటిది కాబట్టి సర్వనామాలను సూచించడానికి ఉపయోగించిన పదం వారు కాబట్టి వారు అనేటువంటిది సర్వనామ పదం. నీవు, మీరు, నీవు ఎదుటి వ్యక్తిని పేరు పెట్టి పిలవకుండా ఇతను అన్నామనుకోండి, ఇతను సర్వనామం. అతను, అతనికి ఏదో పేరు ఉంటుంది కానీ అతని పేరుకు బదులుగా వాడుతున్నాం అతను అని. కాబట్టి నీవు, మీరు, వారు, వీరు, అవి, ఇవి, కొన్ని, ఎన్ని ఇలాంటివన్నీ కూడా సర్వనామాలు. ఒక బల్ల మీద పది వస్తువులు అన్నీ అనుకోండి, పది వస్తువుల పేర్లు చెప్పకుండా ఇవి అన్నామనుకోండి, అది సర్వనామం. కాబట్టి పేరుకు బదులుగా ఉపయోగించేటువంటి దాన్ని, పేరుకు నామవాచకమునకు మారుగా ఉపయోగించేదన్నా పేరుకు బదులుగా అన్నా, ఎందుకంటే వీటికి నిర్వచనాలు కూడా తెలుసుకొని ఉండాలి. వీటిని సర్వనామాలు అంటారు. ఇందాక ఒక చిన్న విషయం, నామవాచకానికి ఇంకొక పేరు కూడా ఉందండి. నామవాచకానికి విశేష్యము అంటారు. విశేష్యము అంటే నామవాచకం అని అర్థం. మనం గతంలో కూడా ఒకానొక సందర్భంలో సమాసాల్లో వచ్చింది. కర్మధారయ సమాసానికి నిర్వచనం చెప్పుకునేటప్పుడు విశేష్యానికి విశేషణమునకు, విశేష విశేషణములకు సమాసం కుదిరితే దాన్ని కర్మధారయం అంటారు. విశేష్యము అంటే ఏమిటి? నామవాచకం అని అర్థం. విశేషణం అంటే అది వేరు. విశేష్యము గుర్తుపెట్టుకోండి. విశేష్యము ఇలాంటి పదాలు అడిగేది. భాషా భాగాలు అందరికీ తెలిసినాయి కదా అనుకుంటాం. ఆప్షన్లో విశేష్యము ఉందనుకోండి, ఇది నామవాచకం కాదేమని అనుకుంటాం. నామవాచకానికి మరి ఒక పేరు విశేష్యము. కాబట్టి విశేష్యమన్నా నామవాచకమే. విశేష్యముల యొక్క విశేష్యములను తెలియజేయునది అంటే పేర్లను తెలియజేయనది నామవాచకం అన్నమాట. సర్వనామం చెప్పుకున్నాం కదా. అలాగనే విశేషణము, ఇందాక విశేష్యమది, ఇది విశేషణము. విశేష్యముల యొక్క గుణములను అంటే రంగు, రుచి, పరిమాణం ఇలాంటివి అన్నమాట. ఎత్తు, లోతు, బరువు, సన్నం ఇలాంటి వాటి రంగులు, రుచులకు సంబంధించినటువంటి సైజులకు సంబంధించి, పరిమాణం అంటే సైజు, పరిణామం అంటే మార్పు, పరిమాణం అంటే సైజు అన్నమాట. ఇలాంటి వాటిని విశేషముల యొక్క గుణములను తెలియజేయనది. ఇది ఇది చాలా ముఖ్యమైనది. గుణాలను తెలియజేసేటువంటి దాన్ని విశేషణము అంటారు. విశేష్యముల యొక్క గుణములు లేదా నామవాచకము యొక్క గుణములను తెలియజేయునది. నామవాచకం సర్వనామముల యొక్క గుణములను తెలియజేయునది అనొచ్చు, నామవాచక గుణములను తెలియజేయునది అనొచ్చు, లేదా విశేష్యముల యొక్క గుణములను తెలియజేయునది. ఇలా ఇస్తే మాత్రం కొంచెం కష్టమే, ఎందుకంటే గుణములు అంటే ఇంచుమించుగా అది విశేషణమే, అట్లా కూడా గుర్తుంచుకోవచ్చు. ఉదాహరణకి తెల్లపిల్లి, నల్లకాకి, తీపి మామిడి, వృద్ధ కార్మికుడు, వీటిల్లో రెండు ఉన్నాయి గమనించండి. పిల్లి అనేటువంటిది నామవాచకం, తెల్ల అనేటువంటిది విశేషణం. నల్ల కాకి, కాకి నామవాచకం నల్ల విశేషణం. మామిడి నామవాచకం తీపి విశేషణం. కార్మికుడు నామవాచకం వృద్ధ విశేషణం. మనకి అన్నిటిలో మళ్ళీ రకాలు ఉన్నాయండి. నేను ఆ లోతుపాతుల్లోకి వెళ్ళటల్లా. ఉదాహరణకు నామవాచకంలో మళ్ళా గుణనామవా రకరకాలు అన్నమాట. ఎట్లా జాతి నామవాచకాలు, గుణనామవాచకాలు, ఇట్లా అవి ఒక ఏడెనిమిది రకాలు. విశేష సర్వనామాల్లో కొన్ని రకాలు, విశేషణాల్లో కొన్ని రకాలు, అవి ఇక లోతైనవి. స్పెషల్ తెలుగు అయి ఉన్నటువంటి వారికి అది ఉపయుక్తం. కానీ జనరల్గా ఎస్జిటి వారికి లేదా మ్యాథ్స్ ఇలాంటి వారికి టెట్లోకి మాత్రం ఇంతవరకు సరిపోతుంది. ఇవి విశేషణాలు అనమాట. మనకి ఇంతకుముందు కూడా కర్మధారయ సమాసంలో వస్తుంది విశేషణం అనేది మనం చెప్పుకున్నాం. నేను మొన్న కర్మధారయ సమాసం ఆ సమాసాలకు సంబంధించిన వీడియోలో సుమారు ఒక గంటన్నర వీడియోలో దానికి సంపూర్ణ వివరణ ఇచ్చాను. విశేషణం, తెల్ల పుస్తకం, మంచి రాజు, రాజు ఎలాంటి వాడు, మంచివాడు, మంచి విశేషణం. తెల్ల పుస్తకం, పుస్తకం ఎలాంటిది, తెలుపు, తెలుపు అనేది విశేషణం అట్లా. కాబట్టి ఇవన్నీ కూడా విశేషణాలు గమనించండి. విశేషముల యొక్క గుణములను తెలియజేయండి అంటే నామవాచకాల యొక్క గుణాన్ని తెలియజేసేదాన్ని విశేషణం అంటారు. నామవాచకం యొక్క గుణాలను తెలియజేసేటువంటిది విశేషణం. క్రియ, కర్త చేసే పనులను తెలిపే పదాలను క్రియలు అంటారు. కర్త చేసే పనులను, ఇది ముఖ్యం, పనులను తెలియజేస్తే దాన్ని క్రియలు అంటారు. క్రియలు మళ్ళా రెండు రకాలు, సమాపక్రియలు, అసమాపక్రియలు. సమాపక్రియలు అంటే సంపూర్ణ అర్థాన్ని ఇచ్చేటువంటిది, ఒక పని పూర్తయిపోయినది అనే అర్థాన్ని ఇచ్చేటువంటిది, ప్రశ్న ఉదయించదు అలాంటి అర్థాన్ని ఇచ్చేటువంటి దాన్ని సమాపక్రియలు అంటారు. వచ్చాడు, రాము ఇంటికి వచ్చాడు, వచ్చాడు అయిపోయింది, సంపూర్ణ అర్థాన్ని ఇస్తుంది కాబట్టి అది సమాపక్రియ. రాము ఇంటికి వచ్చి అని ఆపామనుకోండి, వచ్చి అనేది కూడా క్రియే, రావటం క్రియే, కానీ సంపూర్ణ అర్థం లేదు. వచ్చిన తర్వాత ఏం జరిగింది అనే ప్రశ్న ఉదయిస్తుంది, అలాంటి వాటిని అసమాపక్రియలు అంటారు. సరే, ఈ రెండింటినీ క్రియలే అంటారు కాబట్టి ఆ పనిని తెలియచేయునది. వచ్చాడు, వండింది, వెళ్ళెను, చూసి, ఆడి, పాడుతూ, ఇదిగో ఇది అసమాపక్రియలు. ఇదేమో భూతకాలిక అసమాపక్రియ క్వార్థము. ఈ వచ్చి వస్తుంది కదా, ఆడి పాడి తిని వచ్చి వెళ్ళి, ఈ వస్తే అది క్వార్థము అయిపోయినటువంటిది అనమాట. వస్తూ, ఆడుతూ, పాడుతూ, ఇలా వర్తమానకాల అసమాపక్రియని శత్రార్థకం అంటారు. తే, ఇతే, అయితే అనేటువంటిది వస్తే, వెళితే, ఆడితే అవి చేతార్థకం. సరే, ఏదైనా ఇవన్నీ కూడా క్రియలు, ఇది తేలికైనటువంటిదే. తర్వాత అత్యంత ప్రాముఖ్యమైనది అవ్యయం. అవ్యయం వచ్చేసరికి లింగవచన విభక్తి ప్రత్యయాలు కాలము వలన మార్పు చెందనిది. ఎన్నిసార్లు అడిగాడు ఈ నిర్వచనం.
లింగ వచన, లింగము స్త్రీలింగం, పుంలింగం, నపుంసకలింగము. లింగము వచనం ఏకవచనం బహువచనం. విభక్తులు డూమువులు ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి. విభక్తి ప్రత్యయాలు, కాలము భూతకాలము, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం, ఇలాంటి వాటన్నింటికి కూడా ఎలాంటి మార్పు చెందనటువంటిది, మార్పు చెందని దాన్ని అవ్యయము అంటారు. గుర్తుంచుకోండి, అవ్యయము వ్యయము కానిది అని అర్థం. అవ్యయము అంటే ఎలాంటి మార్పు జరగదనమాట. అలాంటి వాటిని అవ్యయాలు అంటారు. ఆహా, ఓహో, ఆహా, ఓహో, అయ్యో, వామ్మో, బళి ఇలాంటి పదాలను అవ్యయాలు అంటారు. ఇవి మనకి భాషా భాగాల్లోని ప్రధానమైనటువంటివి అన్నమాట, సాధారణమైనటువంటివి ఐదు. వీటిని గుర్తుంచుకోవడం పెద్ద కష్టమేమి కాదు. వీటిని వివరం అర్థమైందని అనుకుంటున్నాను. గత టెట్లో అడిగినటువంటి ప్రశ్నలకు జవాబులను కూడా చూసుకొని ఈ చిన్న వీడియోను ముగిద్దాం. మొదటిది, లింగవచన విభక్తులు లేని పదాన్ని ఎలా అంటారు? నిర్వచనం, డైరెక్ట్ నిర్వచనం. రెండు సార్లు అడిగాడు, నేను ఒకసారి రాశాను. లింగవచన విభక్తులు అని పదం కనిపిస్తే చాలు. ఏడో తరగతిలో అయితే ప్రతి పరీక్షల్లో ఆ పాఠానికి సంబంధించి పరీక్ష జరిగితే మాత్రం ఖచ్చితంగా పేపర్ వారు ఆ ప్రశ్నిస్తూనే ఉంటారు అనమాట. అంత ముఖ్యమైంది. లింగ వచన విభక్తులు లేనటువంటి పదాలను ఏమంటారు? విశేషణం, నామవాచకం, క్రియ, అవ్యయం. అవ్యయం అంటారు. నామవాచక గుణాలను తెలియజేయనది. గుణాలను తెలియజేసేటువంటిది ఏమిటది? క్రియల, విశేషణాల, అవ్యయాల, సర్వనామాలు అంటే విశేషణాలు. పేరుకు బదులుగా వాడేది లేదా నామవాచకానికి మారుగా వాడేది. పేరుకు బదులుగా వాడేది, నామవాచకానికి మారుగా వాడేది. విశేష్యమునకు మారుగా వాడేదంటే మాత్రం ఇబ్బంది పడతాం. విశేష్యమున కన్నా అదే. పేరుకు బదులన్నా, నామవాచకానికి బదులన్నా, విశేష్యమునకు బదులుగా అన్నా, మారుగా అన్నా ఒకటే. పేరుకు బదులుగా వాడేది సర్వనామం. కానీ అన్న పదం ఏ భాషా భాగం జాగ్రత్తగా గమనించండి. కానీ పేరా కాదు, అంటే నామవాచకం కాదు. సర్వనామమా అంటే నామవాచకానికి బదులుగా వాడేదా? కాదు. కానీ అనేది ఏ పేరుకు బదులు వాడం కదా. పోని క్రియ అది ఒక పని కాదు. విశేషణమా అంటే గుణాన్ని తెలియచేసేదా? కానీ కాదు. కాబట్టి అలా విభజించుకొని కూడా మనం ఇది ఈ నాలుగు కాదంటే అది అవ్యయం అని మాత్రం గుర్తించడానికి అవకాశం ఉంటుంది. కవి ప్రతిభను ఔరాని మెచ్చుకున్నారు. ఈ వాక్యంలో ఏమని అడగదలుచుకున్నాడు? అవ్యయం ఏమిటి అని అడిగాడు. కవి ప్ర నేను అది పూర్తిగా రాయలేదు. కవి ప్రతిభను ఔరా అని మెచ్చుకున్నారు అనే ఈ వాక్యంలో అవ్యయం ఏమిటి? అవ్యయం ఏమిటి? కవి ప్రతిభ ఔరా మెచ్చుకున్నారు అని ఇచ్చాడు. ఔరా అనేటువంటిది అవ్యయం. ప్రతిదినము సూర్యుడు ఉదయిస్తాడు, దీనిలో గల అవ్యయం ఏమిటి అని అడిగాడు. ప్రతిదినము సూర్యుడు ఉదయిస్తాడు, దీనిలో గల అవ్యయము దినమా సూర్యుడా? దినము ప్రతి సూర్యుడు ఉదయిస్తాడు. ప్రతి అనేటువంటిది అవ్యయం. గమనించండి జాగ్రత్తగా, ప్రతి అనేటువంటిది కూడా అవ్యయం. మీరు అంతగా కావాలంటే ఇక్కడ రాసుకోవచ్చు, ప్రతి అనేటువంటిది అవ్యయం. ఎందుకంటే నేను ఆ చివరి దాంట్లో కాస్త వివరిస్తా దానికి. పుస్తకానికి అందమైన అట్ట వేశారు, పుస్తకానికి అందమైన అట్ట వేశారు. ఈ వాక్యంలో విశేషణం ఏమిటి? పుస్తకం అందమైన అట్ట వేశారు. వేశారు అనేటువంటిది పని కాబట్టి అది క్రియ. పుస్తకం నామవాచకం, జాతి నామవాచకాలు గుణనామవాచకాలు ఇట్లా చెప్పుకున్నాం కదా. సరే, వాటిల్లో ఇంకా లోతుకెళ్తే అది ఏ నామవాచకం అనే దానికి అనమాట. పుస్తకానికి అందమైన అట్ట వేశారు, విశేషణమేంది? అట్ట ఎలాంటిది? చాలా అందంగా ఉంది, అది గుణం, అది విశేషణం. కాబట్టి అందమైన అనేటువంటిది విశేషణం. పూర్వపదాలు లింగవచన విభక్తి శూన్యంగా ఉన్న సమాసం ఏది అన్నాడు. వాస్తవానికి ఇది సమాసాల్లో చెప్పుకోవాలి, కానీ మనకి ఇక్కడ కూడా కలిసి వస్తుంది కాబట్టి ఇటు రాశాను. పూర్వపదాలు లింగవచన విభక్తి శూన్యంగా, అంటే లింగవచన విభక్తులకు మారనిదిగా ఉండేటువంటి పదం పదమైనటువంటిది పూర్వపదంగా ఉండే సమాసం ఏమిటి అన్నాడు. మళ్ళీ చెబుతున్నాను చూడండి, లింగవచన విభక్తి శూన్యమైనటువంటిది అంటే లింగవచన విభక్తులకు మారనటువంటిది ఏమిటి అది తెలియాలి మొదట. మనకు ఒకటే నిర్వచనం, లింగవచన విభక్తులకు మార్పు చెందనిది అవ్యయం. అది పూర్వపదంగా ఉండేటువంటి సమాసం ఏమిటి అన్నాడు. అవ్యయం పేరుతో ఏదన్నా సమాసం ఉందా? ఉంది. విశే ఏడ షార్ట్కట్లో రాశాను, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, అవ్యయీభావ సమాసం, నంతత్పురుష సమాసం, ద్విగు సమాసం. పూర్వపదం అవ్యయంగా కలిగినటువంటి సమాసం. అట్లా అంటే మనం అవ్యయీభావ సమాసం అని గుర్తుపట్టవచ్చు. కానీ వాడు అట్లా పూర్వపదాలు పూర్వపదాలు అంటే పూర్వపదం లింగవచన విభక్తి శూన్యంగా ఉంటుంది. అంటే లింగవచన విభక్తి శూన్యమైనది ఏమిటి? అవ్యయం. కాబట్టి అవ్యయం పూర్వపదంగా కలిగినటువంటి సమాసం ఏమిటి? అవ్యయీభావ సమాసం. మనకి ఈ జాగ్రత్తగా గమనించండి. ఇలా ఇలాంటివి కొంచెం ట్విస్ట్ అయినటువంటి ప్రశ్నలు అన్నమాట. అవ్యయీభావ సమాసంలో ప్రతిదినము మనం ఇక్కడ రాసాం, దినము దినము ప్రతిదినము అవ్యయీభావ సమాసం. ప్రతి అనేటువంటిది అవ్యయము. యథాశక్తి, యథా కూడా అవ్యయీభావ సమాసం. యథాశక్తి, శక్తి ఎంతో అంత లేదా శక్తిని అనుసరించి, యథా అనేటువంటిది కూడా అవ్యయమే. కాబట్టి మనకి ఆహా ఓహో వాము అయ్యో అలాంటివే కాదు, ప్రతి యథ అనుకూలము కూలమును అనుసరించి, అనుదినము దినమును అనుసరించి, ఇట్లాగా అవి కూడా అవ్యయాల కిందకు వస్తాయి. వాటిని ఒకసారి మననం చేయండి. ఇవి వీటికి సంబంధించి భాషా భాగాలకు సంబంధించినటువంటి చిన్న వివరణ. కాస్త మనసు పెట్టి ఇలాంటివి వచ్చినప్పుడు, ఇవన్నీ టెట్లో అడిగినవే కదా, కాబట్టి ఇలాంటివి వచ్చినప్పుడు ఆ ప్రశ్నకి ఇచ్చినటువంటి మార్కును పొందాలని దానికోసం తేలికైంది అని నేను ఇప్పటి వరకు చేయలేదు. అందువల్ల ఎక్కువ మంది అడిగారు కాబట్టి నేను దీన్ని వివరించడానికి ప్రయత్నం చేశాను. ధన్యవాదాలు.